సంక్రాంతి పండగ సందర్భంగా జనవరి పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీ వరకు సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో ఏడవ అంతర్జాతీయ కైట్ అండ్ ఫెస్టివల్ నిర్వహించేందుకు పర్యాటక సాంస్కృతిక శాఖ ఏర్పాట్లు చేస్తుంది. ఈ సందర్భంగా బేగంపేట్ హరిత ప్లాజాలో పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఇంటర్నేషనల్ కైట్ స్వీట్ ఫెస్టివల్ పోస్టర్ను ఆవిష్కరించారు. అంతకుముందు స్వీట్ స్టాల్స్ను సందర్శించి వివిధ రాష్ట్రాలకు చెందిన మహిళలు తమ ఇంట్లోనే తయారు చేసిన సాంప్రదాయ మిఠాయిల రుచి చూశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచేలా అంతర్జాతీయ కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ను నిర్వహిస్తామని అన్నారు. హైదరాబాద్ ఓమిని ఇండియా అని, దేశంలోని అన్ని రాష్ట్రాలు, ప్రాంతాలే కాకుండా ఇతర దేశాల నుంచి కూడా కాస్మోపాలిటన్ సిటీలో స్థిరపడ్డారని వెల్లడించారు. మూడు రోజుల పాటు జరిగే ఉత్సవాల్లో పదహారు దేశాల నుంచి నలభై ఏడు మంది అంతర్జాతీయ కైట్ ఫ్లయర్స్, పద్నాలుగు రాష్ట్రాల నుంచి అరవై దేశవాళీ కైట్ క్లబ్ సభ్యులు పాల్గొని పలు డిజైన్లలో రూపొందించిన పతంగులను ఎగరవేస్తారని తెలిపారు. వీటితో పాటు జాతీయ, అంతర్జాతీయ స్వీట్లను, తెలంగాణ పిండి వంటలను స్టాళ్లలో అందుబాటులో ఉంచుతారని పేర్కొన్నారు. తెలంగాణలోని చారిత్రక ప్రదేశాలు, వారసత్వ కట్టడాలు, ప్రాచీన దేవాలయాలను సందర్శించాలని కోరారు. తెలంగాణ టూరిజం శాఖ అందుకు తోడ్పాటును అందిస్తుందని అన్నారు. పర్యాటక ప్రదేశాలను సందర్శించడం వల్ల ఆ ప్రాంత చరిత్ర, సంస్కృతి, సంప్రదాయాలు తెలుసుకోవడం పాటు స్థానికులకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభిస్తాయని వివరించారు. ఈ కార్యక్రమంలో పర్యాటక శాఖ సంచాలకులు జెండగే హనుమంతు కొండిబా, భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు మామిడి హరికృష్ణ, kite festival consultant Pavan D Solanki, click convener Libby Benjamin, దేశీయ, అంతర్జాతీయ కైట్ ఫ్లయర్స్, వివిధ రాష్ట్రాలకు చెందిన ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
చేసేది.
संक्रांति अलग अलग ये ये एक्चुअली ये भी है, संक्रांति के बोलते हैं। ये मैम मिनट्स का है। जरूर जरूर मैम, जरूर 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 सर। जरूर जरूर सर, जरूर।
Each state, sir will arrange, madam will arrange a free trip.
Thank you.
Where is Arif?
के लिए तो हमने बहुत मजामा मजामा।
Starting sir
Jupally sir, మీకు చాలా ఘనంగా స్వాగతం మన అందరి తరఫు. దాదాపు నాలుగు ఐదు సంవత్సరం నుంచి చాలా సక్సెస్ఫుల్గా, విజయవంతంగా నిర్వహిస్తున్నట్టు ప్రతి ఒక్కరికి మన అందరి తరఫు నుంచి, టూరిజం డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఘన స్వాగతం. సో ఈరోజు సార్ మన స్పెషల్ ఒకేషన్ ఒకటి స్వీట్ ఫెస్టివల్. అంటే మన అందరికీ తెలుసు, మనం ఇంటిలో ఎంత హ్యాపీగా మా అమ్మ వాళ్ళు, సిస్టర్స్, మనం మా వైఫ్స్ కుక్ చేస్తే ఎంత మేము హ్యాపీగా తీసుకుంటామో, ఆ కల్చర్ అయితే, డైనింగ్ ట్రెడిషన్ అయితే ఒకటి ఆ, చాలా మంచిగా ఇది కాన్సెప్చువలైజ్ చేసి ఒక ఫెస్టివల్ రూపంలో ఆ, హైదరాబాద్లో ఫస్ట్ టైం, అంటే మన కంట్రీలో ఎక్కడా లేదు, దాదాపు వరల్డ్లో కూడా ఎక్కడా లేదు ఇటువంటి కాన్సెప్చువలైజేషన్తో ఈ స్వీట్ ఫెస్టివల్ అని ఆ, చాలా you know హ్యాపీగా పార్టిసిపేట్ అందరూ చేస్తున్నారు. దీంట్లో ప్రతి state
Festival. We are celebrating Kite and Sweet Festival, for which we have made a beginning today is with Sweet Festival. And I think uh, the first of its kind here in this plaza. Uh, ఈ యొక్క సంక్రాంతి, మకర సంక్రాంతి बोलते हैं. So on the eve of, on the eve of crop harvesting, crop harvesting. जो धान आते हैं ना नॉर्मली किसान लोग जो है, the moment they enjoy because the total uh, whatever they sow, whatever the crop they got, they comes to their homes. అంటే వాళ్ళకి ధాన్యము ఇంటికి వచ్చిన సందర్భంలో ఒక సంతోషకరమైనటువంటి వాతావరణంలో ఈ పండుగను సెలబ్రేట్ చేసుకుంటారు. So it's happiest day for everybody. Not only, I think in most of the states, in most most of the states in the different names they celebrate this Sankranti with different names. So in this uh, kite festival, sweet festival, uh, Hyderabad is a cosmopolitan city. Just now we saw several states with different cultures, with different languages, pre- prepared different uh, tastes of uh, sweets. అంటే రకరకాల స్వీట్స్. ఆ స్వీట్ చూస్తేనే నోరూరుతా ఉంది, కడుపు నిండుతా ఉంది.
కాబట్టి you have to taste point four fourteen million, one point five, one point four crore people. So with, with your sweet taste and whatever kind of publicity we are able to, will give all the publicity, you have to at-, attract at least, at least fifty percent of the city population. ठीक है, fifty percent, so that they everybody tastes different, uh, states, uh, sweets, and that also gives you business also. <laughs> So కాబట్టి ఈ పండుగను అత్యద్భుతంగా జరుపుకుందాం. అండ్ ఈ కైట్ ఫెస్టివల్లో, ఈ స్వీట్ ఫెస్టివల్లో అండ్ వివిధ దేశాలకు సంబంధించినటువంటి ఈ Cambodia, Scotland, Thailand, Korea, Philippines, Vietnam, Malaysia, Italy, దక్షిణాఫ్రికా, South Africa, Netherlands, like that almost from twenty countries, from twenty countries they are participating with their uh, colorful, colorful uh, what you call patangi, kites, lengthy, both in length and breadth. It's worth watching, worth seeing, worth uh, and enjoy, both in the sweet festival and also the kite festival. Not only that, fifteenth, lot of cultural programs will be there.